హలో చూస్తున్నారు. ఇది కేరళలో చుట్టుపక్కల ప్రాంతాల్లో టెంపుల్. అసలు వీడియో నేను తీయనీయకుంటే మెల్లగా తీసినాను. ఇది వినాయకుని టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అట. చాలా బాగుంది వినాయకుడు కూడా. ఇక్కడ అంతా దీపాల వెలుతురుతోనే దేవుణ్ణి చూడాలి. మంచిగా అలంకరణ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని గుళ్ళు ఒకటేలాగా ఉన్నాయి. అట్లా అంటే మన దగ్గర ఇట్లా గోపురాలు ఉంటాయి కదా, ఇక్కడ మాత్రం ఈ మాదిరిగా ఉన్నాయి. చాలా బాగున్నది, అలంకరణ కూడా బాగుంది. ప్రతి గుళ్ళో సైలెంట్గా ఉంటారు ఇక్కడ కేరళ వాళ్ళు. అది చాలా నచ్చింది నాకు. మన దగ్గర అల్లరి అల్లరిగా, ఇతన్ని చూడండి నిల్చొని వాయిస్తున్నాడు. అసలు ఎంతసేపు నుంచో నిల్చున్నాడు పాపం. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు డబ్బులు వేసిపోతున్నారు. నేను కూడా కొంచెం నాకు తోచింది డబ్బులు వేసి వీడియో తీసినాను. హ్యాపీగా ఫీల్ అయ్యిండు తను. చాలా మంచిగా అనిపించింది.
కేరళలో చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ అమ్మవారి టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట.
ఇది ఒక అమ్మవారి టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అంట. ఇది లోపల చూడడానికి వీడియో తీయడానికి లేదు, అందుకే ఖాళీ నేను ఇక్కడ పెట్టినాను.
శ్రీమాత్రే నమః. ప్రాంగణంలో అసలు ఫోటో తీయనియట్లేదు.
ఇది టెంపుల్కి పవర్ఫుల్ అమ్మవారు అని చెప్పారు.
అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు, చాలా బాగుంది.
లోపల కొంచెం తీసినాను నేను అక్కడ ప్రాంతంలో లోపల, అది కూడా వాళ్ళకి తెలియకుండా తీసినాను. ఇక్కడ వేరే శివయ్య టెంపుల్కి వచ్చినాము. చాలా బాగుంది ఇక్కడ శివయ్య, పెద్ద ఎత్తున శివయ్య ఉన్నాడు. శివుని టెంపుల్లో ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు.
శివక్షేత్రం అంట ఇది.
శివయ్య దగ్గర వీడియో తీసుకొని ఇస్తున్నారు, చాలా బాగుంది.
ఈ కేరళ ప్రాంతంలో చుట్టుముట్టు ఉన్న టెంపుల్లో ఇది ఒక టెంపుల్, చాలా బాగుంది.
ఆ వీడియోలో కూడా అందరు అక్కడ నిల్చొని, ఇంకొకటి ముఖ్యంగా సముద్రం తీరాన ఉంది ఈ గుడి. పక్కన అలలతోని అరేబియా సముద్రం అంట. చాలా మంచిగా ఉందండి. ఎంత ఆనందం అనిపించిందో ఇక్కడ చూపిస్తాను చూడండి.
వావ్,
శివయ్య వస్తున్నాడు. శివయ్య అది ఆ శివయ్య ఎంతో ఎత్తున ఉన్నాడు. మరి ఎన్ని ఫీట్లు ఉందో తెలియదు నాకు, కానీ చాలా ఎత్తు.
చాలా బాగుంది.
త్రిశూలం పట్టుకొని నిల్చున్నాడు. ఇక్కడ సముద్రం కూడా ఉన్నది. ఇక్కడ అది పూజ అవుతుంది. వాళ్ళు మంచిగా వాయిస్తుంటే నేను తీద్దామంటే తీయొద్దు అని వెనకకు పంపించేస్తే నేను రిటర్న్ వచ్చేసినాను. తీయొద్దంట అక్కడ అసలు వీడియో, మీరు శివయ్య దగ్గర తీసుకోండి, ఇక్కడ తీసుకోవద్దని అన్నారు. నేను ఇక్కడ వచ్చేసినాను. కానీ సముద్రం తీరాన ఈ శివయ్య ఉండడం అసలు చూడండి, ఆకాశంలో ఉన్నట్టు ఉన్నాడు శివయ్య. చాలా మంచిగా ఉంది. అక్కడ అంతా ఇంకా ఫోటోలు వీడియోలు తప్ప ఇంకేం లేదండి. ఆ శివయ్య దగ్గర చూడండి ఎంత బాగుందో ఆ విగ్రహం అయితే.
సూపర్ శివయ్య ఉన్నాడు ఇక్కడ, చాలా బాగుంది టెంపుల్.
చాలా నచ్చింది నాకు ఈ విగ్రహము. ఇంకొకటి అందరూ అలలు వస్తున్నాయని అక్కడ సముద్రం దగ్గర ఫోటోలు దిగడము, ఇక్కడ సింగిల్ ఫోటోలు, ఫ్యామిలీ ఫొటోసు ఇదే సరిపోయింది మా వాళ్ళందరికీ. అందరూ రావడం, ఫోటో దిగడం, ఎంత బాగుంది అనుకుంటా. చాలా బాగుంది శివయ్య ఇక్కడ. ఆకాశంలో ఉన్నట్టుగా ఉన్నాడు శివయ్య. టెంపుల్ కూడా చాలా బాగుంది. అందరూ అంటే హ్యాపీగా ఎవరంతలో వాళ్ళు చూస్తూ ఉన్నారు. కొబ్బరి చెట్లతో మొత్తం సముద్రం తీరా నాకు చూడండి వెనకాల సముద్రము, అరేబియా సముద్రం అంట. చాలా బాగుందండి ఈ టెంపుల్. ఇవన్నీ మనకు కేరళలో చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అంట.
దర్శనాలు అయినాయి.
తర్వాత ఇక్కడ హోటల్కి వచ్చినాము.
ఇక్కడ టిఫిన్ కోసం ఈ హోటల్లో ఆగాము.
హోటల్లో టిఫిన్ చేయడానికి, ఆ టిఫిన్ చేయడానికి లోపలికి పోయినాము.
బాగానే ఉంది టిఫిన్, ఎట్లా ఉంటుందో చూడాలి.
ఇంకా అందరూ కూర్చున్నాము. అందరు కూర్చొని ఆర్డర్ ఇచ్చిండ్రు.
అందరూ కూర్చున్నారు, ఇంకా టిఫిన్స్ రాలేవు మా వాళ్ళకి.
ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది ఆర్డర్ చేసుకొని కూర్చొని ఇంకా కొందరు ఇగో ఇక్కడ ఆర్డర్ వచ్చేసింది, వీళ్ళు తింటున్నారు.
ఆకలి ఆకలి అంటూ కూర్చున్నారు. అన్న వాళ్ళకి టిఫిన్ వచ్చేసింది. అన్న ఏం తీసుకురన్నా?
అన్న వాళ్ళు పొంగల్తో ఒక మనకు వడ ఇచ్చిండ్రు.
కేరళలో స్పెషల్స్ ఇదేమ్మా, కిచిడి.
ఓకే.
పొంగల్ చాలా బాగుండే, నెయ్యి చాలా
కేరళలో స్పెషల్ ఫుడ్
ఓకే.
వేసి. ఇక్కడనే రేట్లు పెద్దగా ఏం
కిచిడి.
కిచిడి,
దాని
లేవు ఈ
ఓకే.
వెంబడి వడ చాలా బాగుంది, ఇది పప్పుల వడ.
హోటల్లో అయితే. ఓకే, చాలా బాగున్నాయి.
ఓకే.
ఇదో పొంగల్, వడ, చట్నీ, పెరుగు, రైతా ఇస్తుండ్రు. ఎక్కడ పోయినా రైతా, ఉల్లిగడ్డ వేసి రైతా ఇస్తుండ్రు కేరళలో.
ముగ్గురు అదే తీసుకున్నారు, సేమ్ సేమ్ ఒకటే టిఫిను చూడ్డానికి ఒకటేలాగా ఉన్నాయి.
ఇగో ఈ అంకుల్ కూడా అదే తీసుకున్నాడు. ఆంటీ మాత్రం మంగతాయారు ఆంటీ. వాళ్ళిద్దరూ 75 అబోవ్ ఉన్నారు.
ఇక్కడ ఎవరన్నా పూరి పెట్టుకున్నారు మన వాళ్ళు.
వాళ్ళిద్దరు కూడా వచ్చిర్రు. వాళ్ళిద్దరు ఎక్కడున్నా ఫోటో. ఇగో ఆంటీ పూరి తీసుకున్నది, పూరి వడ.
మంగతాయారు గారు పూరి, సారేమో కిచిడి. సార్ హాయ్ చెప్పండి సార్.
ఆమెనేమో ఇది సెలెక్ట్ చేసుకుంది, అంకులేమో పొంగల్ తీసుకున్నాడు.
హాయ్. వెరైటీ ఫుడ్ తీసుకున్నారు మా వాళ్ళు.
ఇక మా వాళ్ళు చూస్తుండండి ప్రతి ఒక్కరు.
శారదమ్మ టిఫిన్ రాలేదు.
శారదకు రాలేదు, శారద అందరినీ చూస్తుంది.
శారదమ్మ అందరి ముఖం బిక్కు బిక్కుమని చూస్తుంది.
అట్లా ఇంకా వేరే వాళ్ళు పొంగలు, పూరి, ఇడ్లీ, వడ, మసాలా దోశ అట్లా అందరు ఆర్డర్ చేసుకొని తిన్నారు.
ఇడ్లీ వడ, వీళ్ళు కూడా కిచిడి వడ.
చాలా హ్యాపీగా పొద్దున్నే మార్నింగ్ 7:30 8 లోపల ఇదంతా.
ఇక్కడ కూడా మసాలా దోశ వడ, ఇక్కడ పూరి, నేను కూడా మసాలా దోశ వడ.
అసలు ఇంట్లలో అయితే తినము మనము, ఇక్కడ మాత్రం పొద్దున్నే అంటే అలసిపోతున్నాం కదా, నడుస్తూ ఉన్నాం కదా, అందుకు ఆకలి అవుతుంది అనమాట.
ఇక్కడ ఇడ్లీ తీసుకుంది సీతమ్మ గారు.
సీతమ్మ ఇడ్లీ వడ తీసుకుంది, నేనేమో మసాలా దోశ తీసుకున్నాను.
చూపించు సీతమ్మ. అందరు కడుపు నిండా తినండి, లంచ్కి ఎక్కడ ఆపదంట శారదమ్మ.
అందరం కడుపు నిండా తిని కొందరు టీ తాగిండ్రు, కొందరు కాఫీ తాగిండ్రు.
ఫుల్ రెండు టిఫిన్లు తినండి.
నేను మాత్రం లస్సీ తాగినాను.
ఓకే, లస్సీ తాగుతున్నాము, చాలా బాగుంది లస్సీ.
లస్సీ చాలా బాగుండే, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉండే లస్సీ, అమృతంలా అనిపించింది.
ఇక్కడ టిఫిన్స్ కూడా చాలా చీప్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అందరు కూడా కొంతమంది లస్సీ తీసుకున్నారు, కొంతమంది టీ కాఫీ తీసుకున్నారు.
25 రూపీస్ ఈ లస్సీ గ్లాస్, చాలా టేస్ట్ అమృతంలా ఉంది.
చాలా ఎంత లేదంటే 40 రూపీస్.
ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా బాగుంది.
ఇది ఇంకో టెంపుల్. ఇది కూడా శివయ్య పార్వతమ్మ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు ఈ టెంపుల్లో అయితే.
దగ్గర పోయినాక వీడియోలు తీయనియరు, అందుకే ఇక్కడ దూరం నుంచి తీస్తున్నాను.
ఆంజనేయ స్వామి శివలింగాన్ని తాకుకుంటూ ఉండి చాలా పెద్ద ఎత్తున ఆంజనేయ స్వామి.
చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ వీలైతే లోపల తీయనిస్తే మీ అందరికీ కూడా చూపిస్తాను.
లైట్గా షాపింగ్ కూడా ఉన్నది ఇక్కడ.
చాలా బాగుంది.
లోపల నేను మెల్లగా కొంచెం మీకు దేవుణ్ణి కూడా చూపిస్తాను.
ఆంజనేయ స్వామి టెంపుల్ అంటున్నారు కానీ ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు, చూడాలి లోపల.
అట్లా ఫోన్ పట్టుకొని అట్లా మెల్లగా పోయినాను, కానీ ఎవరు ఏం చూడలేదు. ఒక ఆయననే ష్ అని చెప్పిండు.
ఈ గుళ్ళె మాత్రం ఏమనట్లేదు వీడియో తీస్తుంటే.
సరే అని ఆపేసినాను నేను. చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ అన్ని టెంపుల్స్ చాలా.
చూద్దాం లోపల పోయినాక ఎట్లా ఉంటుంది పరిస్థితి.
అందులో లైట్ వర్షం వస్తుంది చూడండి ఇప్పుడు. శివయ్య పార్వతమ్మ పక్కన పక్కన చాలా తక్కువ ఉంటారు కదా, ఈ గుళ్ళ మాత్రం పక్కన పక్కన, పైన ఆయన పైన మాత్రం నీళ్ళు ఒక్కొక్క చుక్క పడుతూనే ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
ఆంజనేయ స్వామి టెంపుల్లో చాలా చాలా విగ్రహాలు, నంది, నాగుపడి శివయ్య చాలా బాగుంది ఇక్కడ.
ఇక్కడ వెనకాల ప్రాంతంలో ఇట్లాంటి శివలింగము నాగుపడగ చాలా బాగుంది. డమరుకం కూడా ఉన్నది. అక్కడ మేమందరం ఫోటోలు దిగినాము.
చాలా అంటే చాలా బాగుంది.
ఆ డమరుకము దగ్గర చాలా పెద్ద డమరుకము, ప్లస్ అక్కడ పెద్ద శివలింగం కూడా ఉంది.
వాతావరణం కూడా మాకు కొంచెం వేడిగా ఉన్నా కానీ లైట్గా వర్షం వస్తుంది.
ఈ పక్కన 32 ఇగో చూడండి డమరుకము, పెద్ద శివలింగము, అటు పక్కన ఆంజనేయ స్వామి.
అయినా కానీ వెళ్ళి చూస్తున్నాము. పెద్ద డమరుకము, రెండు పెద్ద లింగము, ప్లస్ రెండు త్రిశూలాలు ఇక్కడ చాలా బాగున్నాయి.
మొత్తం ఆకాశంలో ఉన్నట్టుగానే అనిపించింది. ఈ టెంపుల్లో కూడా చాలా బాగుంది.
అందరు ఇక్కడ నిలబడి ఫొటోస్ దిగుతున్నారు.
మీకు ఇంకొకటి చెప్పాలి, 32 ఇగ వచ్చినాయి చూడండి వినాయకులు.
చాలా అంటే చాలా బాగుంది.
అంటే నేను పేర్లు తీయలేదు, మెల్లగా తీసినాను వాళ్ళు వద్దన్నా కానీ. 32 వినాయకులు అండి, ఒక్కొక్క అవతారం అన్నమాట. ఒక్కొక్క సైడు ఒక తొండము, అట్లా వెరైటీగా వెరైటీగా ఉన్నాయి. నేను భయంగా నేను పేర్లు కూడా మీకు చూపించలేకపోయినాను. కాకపోతే నాకు చాలా నచ్చి నేను ఆ వీడియో చేసి తీసినాను. చాలా బాగుంది. అన్నీ ఒకటేలాగా తయారు చేసి బంతి పూల దండలేసి చాలా బాగున్నాయి వినాయకులు. అట్లా 32 ఉన్నాయండి. పైన అన్నిటికీ పేర్లు ఉన్నాయి కానీ నేను తీయలేకపోయినాను. తర్వాత మనం చూసుకోవచ్చు.
ఇన్ని గణపతులేంటి?
32 అవతారాలు ఈయనవి అని చెప్పిండు ఆ పంతులు. 32 ఉన్నాయని చెప్పాడు.
ఓకే.
చాలా బాగుంది ఇక్కడ కూడా. తర్వాత మేము ఒక శివలింగం దగ్గరకు వచ్చినామండి. పెద్ద చెప్పిండు కదా, పెద్ద శివలింగము ఆంజనేయ స్వామి అని, అక్కడికి వచ్చినాము.
వరగణపతి.
అక్కడ అందరు గ్రూప్ ఫొటోస్ దిగిండ్రు. గ్రూప్ ఫొటోసు, సింగిల్ ఫొటోసు. ఇక ఫోటోలు అంటే ఇవాళ రేపు కామన్ అయిపోయింది కదా, ఎక్కడ పోయినా ఫొటోస్ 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 అంతే కదా. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే ఈ స్వాములను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఇప్పుడు చూడండి పెద్ద శివలింగము, హనుమాన్.
శివలింగము ఆనుకొని ఒక కొండ పైన ఆంజనేయ స్వామి.
అది చూడండి కొండపైన కూర్చొని శివలింగాన్ని తాకుతుండనమాట గద పట్టుకొని ఇట్లా ఎగిరినట్టుగా చాలా బాగుంది ఆ టెంపుల్లో కూడా.
అసలు ఎంత బాగుందో. ఇది కేరళలో ఒక వినాయకుని టెంపుల్ తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అని శివపార్వతులు ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నాడు.
అసలు వెరైటీ వెరైటీ ఏ గుళ్ళో పోయినా ఇట్లాంటి వెరైటీ ఉందండి. చాలా బాగుంది. ఇక్కడ అందరు గ్రూప్ ఫొటోస్ దిగిండ్రు.
చాలా బాగుంది.
ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది చూడండి. ఇగో చూడండి వీళ్ళందరూ మా ఎంబడి మా గ్రూప్లో ఇంకో వాళ్ళు వెహికల్లో వచ్చిన వాళ్ళు మాకు అక్కడ అమ్మవారి గుళ్ళో ఒక పరిచయం దొరికి కనబడ్డారు అక్కడ మాకు వాళ్ళు. మేమందరం ఒకటే గ్రూపు. కొంతమంది ఏమో వెహికల్లో వచ్చిండ్రు, కొంతమంది ట్రైన్, కొంతమంది ఫ్లైట్లో వచ్చిండ్రు. వెహికల్లో వచ్చిన వాళ్ళు మాత్రం అక్కడ కలిసిండ్రు. రాధిక అని, పారిజాత, వనిత, అరుణ, వీళ్ళందరూ అక్కడ కలిసిండ్రు. అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగినాం చాలా హ్యాపీగా. ఇక్కడ అమ్మవారు కన్యాకుమారిలో అమ్మవారు అండి, చాలా మంచిగా, అంటే ఆమె ముక్కే పుల్లనే అసలు మెరిసిపోతుంటుంది అనమాట. ఆమె ముక్కు పుల్ల చూడడానికే ఆమె దర్శనం చేసుకోవాలి. అట్లా జై శ్రీరామ్. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు అక్కడ సన్మానం చేసి.